అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లిచూపులు పార్ట్ ఫైవ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పల్లి, నేను ఒకసారి మీ సారు గదిని చూడాలి అంది. మొదట్లో విశ్వనాథ్ గారు అని పిలిచేది, కానీ ఆయన ఒప్పుకోలేదు. నాకు పల్లి అని పిలిస్తేనే ఇష్టం అమ్మా, నువ్వు అలాగే పిలువు అన్నాడు. మీరు చాలా పెద్దవారు, మిమ్మల్ని మర్యాద లేకుండా అలా పిలవడం నా వల్ల కాదు అంది. నాకు అలాంటి పట్టింపులు ఏవీ లేవమ్మా, ఈ ఇంట్లో అందరూ నన్ను పల్లి అనే పిలుస్తారు, నాకు అలాగే బాగుంటుంది అన్నాడు. అప్పటి నుండి మానస కూడా పల్లి అనే పిలవడం మొదలుపెట్టింది. సారు గదిని చూస్తారా? వద్దమ్మా, సారుకు తెలిస్తే వదిలేస్తారేమో గాని ఆ గయ్యానికి తెలిస్తే విపరీతమైన రచ్చ చేస్తుంది అన్నాడు. ఏం పర్లేదు, ఆవిడ ఇంటికి వచ్చేలోపు మనం చూసి తిరిగి వచ్చేద్దాం. ఆ రూమ్లో నేను ఏమీ కదిలించను. మీ సారు చిన్నప్పటి ఫోటోలు ఏమైనా ఉన్నాయేమో చూసి వచ్చేస్తాను అంది. సరేనమ్మా, మీరు వెళ్ళి చూడండి, నేను గేట్ వైపు చూస్తూ ఉంటాను అన్నాడు. సరే అనేసి మానస అతని గది వైపు వెళ్ళి నిదానంగా డోర్ ఓపెన్ చేసింది. చాలా పెద్ద బెడ్రూమ్. ఒకవైపుగా బట్టలు పెట్టుకునే వార్డ్రోబ్లు మూడు ఉన్నాయి. ఒక పెద్ద మంచం, దానికి పక్కనే ఒక చిన్న టేబుల్, దాని మీద బెడ్ ల్యాంప్, కొన్ని పుస్తకాలు ఉన్నాయి. గోడల వైపు చూసింది. మంచానికి ఎదురుగా ఒక పెద్ద ఫోటో ఉంది. అతని పెళ్లి ఫోటో అది. అతను అతని భార్య భుజం మీద చెయ్యి వేసుకొని నిలబడ్డాడు. ఇద్దరి మొహాల్లో నవ్వు, తన భార్యని పట్టుకున్న విధానంలో అతనికి ఎంత ప్రేమ ఉంది అనేలా ఉంది. అతను భార్య అంటే ఆ ఫోటో చూడగానే మానసకు ఎందుకో బాధగా అనిపించింది. ఆ రూమ్లో మరెటువంటి ఫోటోలు లేవు. అతని చిన్నప్పటి ఫోటో ఎలా చూడాలి అనుకుంది. వార్డ్రోబ్లలో ఏమైనా దొరుకుతుందా అని ఓపెన్ చేయబోయింది. కానీ అవి ఏవీ ఓపెన్ కాలేదు. ఇంకెలా అతని చిన్నప్పటి ఫోటో పట్టుకోవాలో అర్థం కాలేదు మానసకు. రూమ్ డోర్ క్లోజ్ చేసుకుని హాల్లోకి వచ్చింది. ఏమైందమ్మా అన్నాడు పల్లి మానస మొహం డల్గా ఉండడం చూసి. ఏం లేదు పల్లి, నేను వెళ్ళిన పని జరగలేదు అంది బాధగా. నీకు సారు రూమ్లో ఏం కావాలమ్మా? కేవలం సారు చిన్నప్పటి ఫోటోనేనా అన్నాడు. అవును పల్లి, నువ్వు తెచ్చి పెడతావా అంది ఆశగా. రేపటిలోపు ఆ ఫోటో నీ చేతిలో ఉంటుంది, సరేనా అన్నాడు. సరే అంది ఆనందంగా. ఇంతకీ ఆయన చిన్నప్పటి ఫోటో నీకెందుకమ్మా అన్నాడు. చెప్తాను పల్లి, ఒక్కసారి అతని చిన్నప్పటి ఫోటో చూస్తే నాకున్న అనుమానాలు తీరిపోతాయి, అప్పుడు అంతా చెప్తాను అంది. సరే అమ్మా అని పల్లి వెళ్ళిపోయాడు. మానస వెజిటేబుల్ షెడ్లోకి వచ్చింది. ఒక అతను ఆ చెట్లకు నీళ్లు పడుతున్నాడు. తనకు కూడా ఇలా కూరగాయలు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. తను పెద్దవాళ్ళతో కలిసి కూలి పనులకు వెళ్ళినప్పుడు కొన్ని విత్తనాలు తెచ్చి ఇంటి దగ్గర నాటేది. అవి పెద్దవయ్యాక కూరగాయలన్నీ వదినలే స్వాహా చేసేసేవారు. ఇక్కడ ఇంకా ఖాళీ స్థలం ఉంది కదండి, ఇక్కడ కూడా ఏవైనా విత్తనాలు వేయకపోయారా అంది మానస అతనితో వేరొక వైపు వేలుతో చూపిస్తూ. నేను వేస్తాననే చెప్పానమ్మా, కానీ సుగుణమ్మ గారు వద్దన్నారు. ఆవిడ తిరగడానికి స్థలం సరిపోదని వద్దన్నారు అన్నాడతను. తిరగడానికా? మీ మేడం ఇక్కడ కూడా తిరుగుతుందా అంది మానస ఆశ్చర్యంగా. ఆవిడ పగలంతా ఇంట్లో తిరుగుతారు, రాత్రైతే ఈ షెడ్డులో తిరుగుతారు అన్నాడు.
అంటే అంది ఇంకా ఆశ్చర్యంగా. రాత్రిపూట ఆవిడ ఫోన్ మాట్లాడుతూ ఇక్కడే తిరుగుతుంటారమ్మా అన్నాడు. ఆవిడ ఎవరితో ఫోన్ మాట్లాడుతుంది? ఆవిడకు ఎవరూ లేరట అంది. ఎవరూ లేకుండా ఇక్కడికి వచ్చినా ఇప్పుడు ఆవిడకు చాలామంది స్నేహితులు ఉన్నారమ్మా, వాళ్ళల్లో ఎవరితోనో మాట్లాడుతుంది అన్నాడు. సరే, నేను కూడా నీళ్లు పట్టనా? ఈ టమాటో చెట్లు ఏంటి ఇలా వంగిపోయాయి, వీటికి దారాలు కట్టలేదా అంది. ఒక్కడినే ఎన్నని చేయగలనమ్మా అన్నాడతను విసుక్కున్నట్టుగా. సరే, ఈ పని నేను చేస్తానులేండి, మీరు మీ పనులు చేసుకోండి అని తను పని మొదలుపెట్టింది. సాయంత్రం వరకు ఆ షెడ్డులోనే గడిపేసింది. అమ్మ టీ తాగడానికి రండి అని పల్లి పిలవడంతో సాయంత్రం ఆ షెడ్డు నుండి బయటకు వచ్చింది. కాళ్ళు చేతులు కడుక్కొని హాల్లోకి వచ్చి కూర్చుంది. అప్పుడే అర్జున్, సుగుణ కూడా వచ్చారు. వాళ్ళతో పాటు మరో స్త్రీ కూడా ఉంది. హలో మానస గారు అన్నాడతను. హలో అంది మానస. తను అతని దగ్గర మొహమాట పడటం లేదు. ఇదిగోండి మీ ఫ్రెండ్ భారతి, మీకోసమే ఇంటికి తీసుకొచ్చాను. ఆవిడేమో నాకు మానస అనే ఫ్రెండే లేదు అంటున్నారు అన్నాడు. ఈవిడ ఎవరో నాకు కూడా తెలీదు అంది మానస అయోమయంగా. ఈసారి అతను ఆశ్చర్యపోయాడు. ఏంటండి ఇద్దరు కలిసి నన్ను ఫూల్ని చేస్తున్నారా అన్నాడు. నిజంగా ఆమె మా ఫ్రెండ్ భారతి కాదంది. మరి ఇంకే భారతి మీ ఫ్రెండు అన్నాడు. తను వేరే అంది. అతను గట్టిగా నిట్టూర్చాడు. సుగుణ మానస వైపు చాలా కోపంగా చూస్తుంది. అంతలోనే పల్లి అందరికీ కాఫీలు తెచ్చాడు. అర్జున్తో వచ్చిన ఆవిడ కాఫీ తాగేసి వెళ్ళిపోయింది. సుగుణ కూడా కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. అతను మాత్రం మానస వైపే చూస్తున్నాడు. మానస అతని చూపుల నుండి తప్పించుకోవడం కోసం అన్నట్టు తల కిందికి దించుకొని కొద్దిసేపటికి అతను కూడా రూంలోకి వెళ్ళిపోయాడు. అమ్మ మీకు ఫోటో ఇప్పుడే తెచ్చిస్తాను అనేసి అర్జున్ గది వైపు వెళ్ళాడు. మానస సైలెంట్గా ఉంది. కాఫీ తాగడం వల్ల తన మైండ్ కూడా ఏం ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉంది. అమ్మా అన్నాడు పల్లి వచ్చి. తెచ్చావా అన్నట్టు చూసింది ఆశగా. లేదమ్మా, సారు ఏదో ఆలోచనలో ఉన్నారు, నాతో సరిగ్గా మాట్లాడలేదు. రేపు ఖచ్చితంగా తెచ్చి ఇస్తాను సరేనా అన్నాడు. ఊ అంది. ఆ రాత్రి భోజనాల దగ్గర అతను చాలా సైలెంట్గా ఉన్నాడు. అతను ఎందుకలా ఉన్నాడో మానసకు అర్థం కాలేదు. అతను తినేసి వెళ్ళిపోయాడు. సుగుణ మానసను నోటి తిట్టడం లేదు కానీ మనసులో బాగా తిట్టుకుంటోంది. ఆ విషయం అర్థమైన మానస పట్టించుకోలేదు. మరుసటి రోజు వినయ్ ఇంటికి వచ్చాడు అర్జున్ని తీసుకెళ్ళడానికి. హాయ్ వినయ్ అంది మానస వినయ్ని చూడగానే. హలో మేడం అన్నాడు. చాలా చక్కగా ఉన్నావు తెలుసా ఇప్పుడు అంది. Thank you madam అన్నాడు. అర్జున్ వచ్చాడు. ఏంటి వినయ్ మానస గారికి thanks చెప్తున్నావు అన్నాడు. అంటే నేను నీట్గా కటింగ్ షేవింగ్ చేసుకోవడానికి కారణం మేడమే కదండి సార్, అందుకే thank you అన్నాడు. సరే వెళ్దాం పదా అన్నాడు అర్జున్ వినయ్తో. సరే సార్ అన్నాడు వినయ్. వినయ్ టిఫిన్ తిని వెళ్ళు అంది మానస. టక్కున అర్జున్ మానస వైపు చూశాడు. అలా ఎందుకు చూశాడో అర్థం కాకపోయినా అంటే వినయ్ కూడా మీ మనిషే కదా, అందుకే అలా అనేశాను.
అలా అనడం తప్పైతే నన్ను క్షమించండి అంది తలదించుకొని. వినయ్ తిన్నావా అన్నాడు అర్జున్. తిన్నాను సార్ అన్నాడు వినయ్ని. వెళ్ళి తినిరాపో అన్నాడు తను సోఫాలో కూర్చొని. సరే అన్నాడు వినయ్. లోపలికి వెళ్ళు, పల్లి ఉంటాడు, తినేసిరా వెళ్దామన్నాడు. వినయ్ తల ఊపి కిచెన్ వైపు అడుగులు వేశాడు. మానస కూడా వినయ్ వెనుకే కిచెన్ వైపు వెళ్ళింది. అతను మానస వైపే చూస్తున్నాడు. మానస అమాయకురాలే, కానీ తనలో ధైర్యం కూడా ఎక్కువే. ఇప్పుడు ఈ అమ్మాయిని ఏం చేయాలి? తన ఫ్రెండ్ భారతి ఇక్కడ లేదు, అసలు ఎక్కడ ఉంటుందో కూడా తెలీదు. ఈ అమ్మాయిని మళ్ళీ ఇంటికి పంపేద్దామంటే వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేసేస్తారు అంటుంది. చూద్దాం, బాగా ఆలోచించి ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. అంతవరకు ఇక్కడే ఉంటుంది. తను ఒక్కతి మాత్రం ఈ ఇంటికేం భారం కాదుగా అనుకున్నాడు వినయ్. నిజం చెప్పు, టిఫిన్ తిన్నావా అంది మానస. లేదు మేడం అన్నాడు తలదించుకొని. మరి మీ సార్ దగ్గర ఎందుకు అబద్ధం చెప్పావు అంది ప్లేట్లో టిఫిన్ వడ్డించి. వినయ్ సైలెంట్గా ఉన్నాడు. సరే తిను అంది. వినయ్ తొందరగా తినేసి లేచి చెయ్యి కడుక్కున్నాడు. Thank you Vinay అంది. అయ్యో పర్వాలేదు మేడం, మీరు నాకు thank you చెప్పడం ఎందుకు అన్నాడు. నువ్వు చేసిన హెల్ప్ మర్చిపోను అంది. నాకు చేతనైనంత సాయం చేశాను మేడం, ఇందులో గొప్ప ఏం లేదు అన్నాడు. సరే, నన్ను మేడం అని పిలవకు, అక్క అని పిలువు, చూస్తుంటే నాకంటే చిన్నవాడిలాగే అనిపిస్తున్నావు అంది. సరే అక్క, ఇక బయలుదేరుతాను అన్నాడు వినయ్. సరే అంది. వినయ్ హాల్లోకి వచ్చాడు. అతని వెనుకే వచ్చిన మానస వైపు చూశాడు అర్జున్. మానస అతని వైపు చూడడం లేదు. హాల్లోని ఫోటోలు, పెయింటింగ్స్ వైపు చూస్తుంది. బయట నుండి లోపలికి వచ్చినా, లోపల నుండి బయటకు వెళ్ళాలన్నా ఆ గోడలు చూసి తీరాల్సిందే. అలాంటి గోడలు అందవిహీనంగా ఉన్నాయి. వీటిని మారిస్తే సుగుణ బాధపడుతుందేమో అనుకుంది. అర్జున్ లేచి బయటకు వెళ్ళిపోయాడు. వెనకే వినయ్ కూడా వెళ్ళాడు. మానస కూడా బయటకు వచ్చి వెజిటేబుల్ షెడ్డు వైపు వెళ్ళింది. అతను మానస వైపు చూసి తల పక్కకు తిప్పుకున్నాడు. మానస ఎదురుగా ఉంటే అతని దృష్టి మానస మీద ఉంటుంది. కారు వెళ్ళిపోయింది. మానస షెడ్డులో తనకి నచ్చిన పనులు మొదలుపెట్టింది. వినయ్, ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పు అన్నాడు అర్జున్. అడగండి సార్ అన్నాడు వినయ్. నేను ఎన్నిసార్లు చెప్పినా షేవింగ్ చేసుకొని నువ్వు మానస మేడం చెప్పగానే ఎలా చేసుకున్నావు అన్నాడు. అతనికి ఆ విషయం తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంది. సార్, మేడం గారు చెప్పిన మాటలు విన్నాక నాకు చేసుకోవాలి అనిపించింది సార్ అన్నాడు. అలాంటి మాటలు ఏం చెప్పారు అన్నాడు. సార్, ఆఫీస్ వచ్చేసింది అన్నాడు వినయ్. ఓకే, సాయంత్రం చెప్పి తీరాలి అనేసి అతను కారు దిగి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళగానే వ్యూన్ కాఫీతో లోపలికి వెళ్ళాడు. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. గుడ్ మార్నింగ్ అనేసి కాఫీ తీసుకున్నాడు. వ్యూన్ వెళ్ళిపోయాడు. అర్జున్ మానస గురించే ఆలోచిస్తున్నాడు. ఇంతవరకు సుగుణ ఏ రోజు వినయ్ని తిని వెళ్ళు అని చెప్పలేదు. కానీ ఈ అమ్మాయి వచ్చి మూడు నాలుగు రోజులే అయినా ఎంత అభిమానంగా అడిగింది. ఇంట్లో పల్లి కూడా ఆ అమ్మాయి అంటే అభిమానం చూపుతున్నాడు. ఈ అమ్మాయిలో ఏదో మాయ ఉంది అనుకున్నాడు. కొద్దిసేపటికి తర్వాత తన ఆఫీస్ పనుల్లో బిజీ అయిపోయాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.